ఏటా నీళ్ల గోసేనా పాలకులు మారినా పట్టింపు ఏది ఖాళీ బిందెలతో ఎంపీడీఓ కార్యాలయం వద్ద ధర్నా అధికారి హామీతో ధర్నా విరమణ సమస్యలు పరిష్కరించుకుంటే రిలే నిరాహార దీక్షలు సంఖ్య రవి సిపిఎం జిల్లా కార్యదర్శి చెన్నూరు మండలం బాపురావుపేట ఆదివాసీలు సంవత్సరాల తరబడి మంచినీటి సమస్యతో అల్లాడిపోతున్నారు ప్రభుత్వాలు ఎన్ని మారినా ప్రజలతో ఓట్లు వేయించుకుంటున్నారే తప్ప ప్రజల బాధలను పట్టించుకోవడం లేదు ఎనభై కుటుంబాలు సుమారు నాలుగు వందల జనాభా గల ఆదివాసీలు సమస్యల సుడిగుండంలో జీవిస్తున్నారు ప్రతి ఎండాకాలంలో రెండు కిలోమీటర్ల దూరం నుంచి నీళ్లు తెచ్చుకుని కుటుంబ అవసరాలు తీర్చుకోవడం జరుగుతుంది మురికి కాలువలు కూడా నిర్ నిర్మాణం చేయలేదు కొన్ని చోట్ల రోడ్డు వేయాలి గత వారం రోజులుగా గ్రామంలో సరిచేయగా ప్రజలు తమ బాధలను సిపిఎం నాయకుల దృష్టికి తీసుకురావడంతో ఈ రోజున ఎంపీడీఓ కార్యాలయం వద్ద ధర్నా చేసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో బోడంకి చందు సిపిఎం జిల్లా కార్యదర్శి కార్యవర్గ సభ్యులు శ్యామల ఉమారాణి సిపిఎం జిల్లా కమిటీ సభ్యురాలు సిపిఎం నాయకులు సిడమ్ సమ్మక్క బుద్దక్క సరిత నగేశ్ రమాదేవి యామిని శంకరక్క కరిపేత చిన్నక్క బావురావుపేట గ్రామస్తులు పాల్గొన్నారు పరిధిలోని ఆదివాసీ దేవుకు చెందినటువంటి కోయవాళ్ళు ప్రతి ఎండాకాలం వచ్చినప్పుడు నీళ్ల సమస్యతో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవడం అనేది జరుగుతుంది ఒక్కొక్కరు వాళ్ళ కూలి పనులు ఇచ్చిపెట్టుకొని నీళ్ళ కోసమే మీ ఇంటి అవసరాల కోసం నీళ్లు తెచ్చుకోవడం కోసము రెండు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి పొలాల్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చుకొని కుటుంబాల్లో తమ అవసరాలు తీర్చుకోవడం అనేది జరుగుతుంది ఇది సంవత్సరాల తరబడి ఇదే పద్ధతి కొనసాగుతుంది కానీ ఏ ప్రభుత్వం కానీ ఏ అధికారులు కానీ ఆదివాసులు ఎదుర్కొంటున్నటువంటి మంచినీటి సమస్యలు పరిశీలించే దాంట్లో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అందుకే సిపిఎం పార్టీ ఆ గ్రామ పరిధిలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆదివాసులు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకురావడం జరిగింది ఈరోజు వారికి గారికి వివరణ చేయడానికి ఖచ్చితం అక్కడ ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో మంచినీటి సమస్యతో పాటు మొత్తం ఆదివాసులు ఉన్నటువంటి ప్రాంతంలో గుర్తి కావడం లేదు నీరు అంతా ఒక్క మీద తోడ్పాటుకుంటుంది అక్కడే నడవడానికి రోడ్డు సౌకర్యం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది అందుకే ఈరోజు ఎంపీఓ గారికి వినోద్ పత్ర అక్షరమే ఈ సమస్యలు పరిష్కరించాలని చెప్పి పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ పరిష్కారం కాని ఎంపీఓ ఆఫీస్ మొత్తం మంచి సమస్య ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాలు వచ్చి ముఖ్యంగా నివాసం ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ಪ್ರಜಾಪೋರಾ ಪರಿಷ್ಕರಿಸಿ ಬಾವು ಮಂಚ ಸಮಿ ಬಾವುಪೇ ಸಮಸ್ಯೆ